ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
మాఘపురాణము పదహైదవ అధ్యాయము. మాఘపూర్ణిమ జ్ఞానశర్మ కథ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వపాపహరం పుణ్యం స్నానం మాఘేతు యత్కృతం నిర్విఘ్నం కురు మే దేవ దామోదర నమోస్తుతే. మకరస్తౌరవౌ మాఘే మాఘే వాయే శుభేక్షణే ప్రయాగస్థానమాత్రేణ ప్రయాంతి హరిమందిరం. ప్రాతర్మాఘే బహిస్థానం క్రతుకోటి ఫలప్రదం సర్వపాపహరం పుణ్యం సర్వపుణ్యఫలప్రదం. గృత్సమదుడు జహ్నువుతో ఇట్లనెను: తపమాచరించు బ్రాహ్మణునకు శ్రీహరి ప్రత్యక్షమయ్యను. బ్రాహ్మణుడు శ్రీహరికి నమస్కరించి నిలిచి ఉండెను. అప్పుడు శ్రీహరి, ఓయి, నీవు మరలా నా రాకను గోరి తపమాచరించితివి, ఎందులకు? నీ మనస్సులో ఏమి ఉన్నది చెప్పుము అని అడిగాను. అప్పుడు ఆ విప్రుడు, స్వామి, నాకు పుత్రవరమునిచ్చి సంతోషము కలిగించితివి. నీ మాట ప్రకారము పుత్రుడు కలిగెను. కానీ నారద మహర్షి వచ్చి ఆ బాలుడు పన్నెండు సంవత్సరముల తర్వాత మరణించును అని చెప్పి వెళ్ళెను. నీవిచ్చిన వరమిట్లైనది. నా దుఃఖమును పోగొట్టుకొనగోరి తపమాచరించితనని శ్రీహరికి ఆ బ్రాహ్మణుడు విన్నవించెను. అప్పుడు శ్రీహరి, ఓయి, ఉత్తముడైన నీ పుత్రునకు పన్నెండవ సంవత్సరమున గండము కలుగుటకు కారణమును వినుము. నీ భార్య పూర్వజన్మమున చేసిన దోషమే ఇప్పుడు ఈ గండమునకు కారణము. పూర్వజన్మమున కూడా మీరిద్దరునూ భార్యాభర్తలే. అప్పటి నీ పేరు జ్ఞానశర్మ.
ఈమె అప్పుడును నీ భార్యయే. ఆమె ఉత్తమ శీలగుణములు కలిగి ఉండినది. ఆమె భర్తయగు జ్ఞానశర్మ ఆమెను మాఘమాస వ్రతము చేయుమని చెప్పెను. ఆమెయు అట్లే అని అంగీకరించెను. వ్రతమును ఆరంభించెను. మాఘపూర్ణిమ యందు వ్రతమాచరించి పాయసదానము చేయలేదు. ఆ దోషం వలన నీ భార్య పుత్రవతి కాలేదు. నీవు నిశ్చల భక్తితో మాఘవ్రతమునాచరించినందున ఈ జన్మయందును నీకు విష్ణుభక్తి కలిగెను. నేను నీ తపమునకు వరమిచ్చినను గత జన్మలో నీ భార్య మాఘపూర్ణిమ నాడు చేయవలసిన పాయసదానము చేయకపోవుట, భర్త చెప్పినను చేయకపోవుటయును ఈ రెండు దోషముల వలన పన్నెండు సంవత్సరముల తర్వాత గండమున్నదని నారదుడు చెప్పెను. కావున మాఘమాసవ్రతమునందలి గంగోదక బిందువులతో నీ పుత్రుని తడుపుము. ఇందువలన గండదోషము పోయి నీ పుత్రుడు చిరంజీవి యగును. పోయి మాఘస్థానము ఆయువును, ఆరోగ్యమును, ఐశ్వర్యమును ఇచ్చును. మాఘస్థానము చెయ్యని వారికి వారి సంతానమునకు ఆపదలు కలుగును. అధిక పుణ్యములను గత జన్మలలో చేసిన వారికే మాఘమాస వ్రతము ఆచరింపవలయునని సంకల్పము కలుగును. మాఘస్థానము సర్వ పాప దోషహరము. నేను మాఘమాస ప్రియుడను. మాఘస్థానమాచరించిన వారు దీర్ఘాయువులు, బుద్ధిమంతులు, ఆరోగ్యవంతులు అయి ముక్తినందుదురు. మాఘమాస స్నానవ్రతము కోరిన కోరికలు నిచ్చును. మాఘవ్రత మహిమను బ్రహ్మ, శివుడు, లక్ష్మి, పార్వతి, సరస్వతి, ఇంద్రుడు, వశిష్ఠుడు, జనకుడు, దిలీపుడు, నారదుడు వీరు మాత్రమే బావుగా తెలిసినవారు. ఇతరులు దాని మహిమను పూర్తిగా ఎరుగరు. మాఘవ్రత మహిమ కొంతయే తెలిసిన వారు, పూర్తిగా తెలియని వారు కూడా కలరు. దీని మహిమ అందరికీ తెలియదు. నా భక్తులు మాఘవ్రతపరాయణులు మాత్రమే మాఘవ్రత మహిమ ఎరుగుదురు. ఎన్నో జన్మల పూర్వజన్మ పుణ్యమున్న వారికే మాఘవ్రతమాచరింపవలయునను బుద్ధి కలుగును. నీ పుత్రుని మాఘమాస ప్రాతకాలమున గంగాజలములతో తడుపుము, వాని గండదోషము తొలగునని చెప్పి శ్రీహరి అంతర్హితుడయ్యను.
బ్రాహ్మణుడును శ్రీహరి అనుగ్రహమునకు సంతోషపరవశుడయ్యను. బాలుని శ్రీహరి చెప్పినట్లుగా మాఘవ్రత గంగాజలముచే బాలుని తడిపెను. బాలునకు శ్రీహరి దయవలన గండదోషము తొలగి చిరంజీవి అయ్యను, మృత్యుభయము తొలగెను. బ్రాహ్మణుడును ఆ బాలునకు మూడవ సంవత్సరమున చూడాకర్మను చేసెను. ఆయా సంవత్సరముల యందు చేయదగిన సంస్కారములను చేసి విద్యాభ్యాసమునకై గురుకులమునకు పంపెను. పన్నెండవ సంవత్సరమున మృత్యుదోషము శ్రీహరి కృపచే మాఘమాస వ్రత మహిమ వలన పరిహారమయ్యను. ఆ బ్రాహ్మణుడును వాని భార్య పుత్రుడు అందరును సుఖ సంతోషములతో కాలము గడిపిరి. ఆ బ్రాహ్మణుడు పుత్రుడి గృహస్థునిగా చేసి యోగమహిమచే శరీరమును విడిచి శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. ఓ జహ్నుముని వర్య, మాఘవ్రతమునకు సాటి అయినది మరొకటి లేదు. అది శ్రీమన్నారాయణునకు ప్రీతికరము. పాపములను పోగొట్టి పుణ్యమును కలిగించును. మాఘవ్రతము మోక్షమును కూడా ఇచ్చును. ఈ వ్రతమును అన్ని వర్ణముల వారును ఆచరించి ఇహలోక సౌఖ్యములను నిశ్చలముకు హరిభక్తిని పొంది సంసార సముద్రమును తరించి పరలోక సుఖమును కూడా పొందవచ్చును. ఈ వ్రతము సర్వజన సులభము, సర్వజన సమాచరణీయము అని గృత్సమద మహర్షి జహ్నుమునికి వివరించెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయగలరు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.